బాలల హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు అవగాహన కల్పిస్తుందని వేమూరు తహసీల్దార్ బి సుశీల తెలిపారు. శనివారం వేమూరు మండల పరిషత్ కార్యాలయంలో Child Rights Advocacy Forum CRAP వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. బాలల లైంగిక వేధింపులకి గురి కాకుండా ప్రభుత్వం ఫోక్సో చట్టాన్ని తీసుకువచ్చిందని తెలియజేశారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ శేషగిరిరావు, ఎంఈఓలు వెంకటేశ్వర్లు, రోజుల్యాండ్ ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి Vijayalakshmi, Child Education Forum director doctor P Fravins Tanvi, Child Advocacy Forum manager Srinivasarao, సభ్యులు కీర్తన, లక్ష్మీపార్వతి, అంగన్వాడీ సూపర్వైజర్లు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బి సుశీల గారు, ఎంఆర్ఓ గారు, శ్రీ కెసి శశిరావు గారు, ఎండిఓ గారు, అలాగే శ్రీమతి
మీ ఎవరి దృష్టికి వచ్చినా కూడా డిస్కస్ చేయండి, అందరం మాట్లాడదాము, వాళ్ళకి తగినంత సహాయం కూడా మనం చేద్దాము. నమస్కారం అండి. నేను కొత్తగా ఒకటో తారీఖున తహసీల్దార్ వేమూరుగా జాయిన్ అయ్యాను. ఇది మొట్టమొదటి ప్రోగ్రాము. అందరినీ పరిచయం చేసుకుంటున్నాను. అందులో ముఖ్యంగా మన నాకు ఫస్ట్ పరిచయం ఎండిఓ గారు, తర్వాత ఎంఈఓ గారు, తర్వాత సిడిపిఓ గారు.
Thank you so much madam. అలాగే మేడం గారు మన గౌరవ ఎండిఓ గారికి
ఇంకా కూడా ఆలోచించండి. మిగతా సమస్యలు అందరం మనం డిస్కస్ చేసుకుంటాం. కానీ ఇది ప్రస్తుతం హాస్పిటల్లో కొన్ని చోట్ల
అలాగే లింగభేదం లేకుండా ఎవరైనా సరే ఆడపిల్లైనా ఒకటి, మగపిల్లైనా ఒకటి అని భావించినట్లయితే మన సమాజంలో బాగుపడదు. నేను ఎనభై ఐదులో మా పెద్దవాళ్ళు.
పౌష్టికాహారం, పిల్లలకు జాగ్రత్తలు, ఆరోగ్యం అవన్నీ కూడా మండలాల్లో ఆఫీసర్స్ ఉన్నారు, ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు, అవన్నీ చూస్తారు. కానీ బయటికి కనపడకుండా జరుగుతున్న అత్యాచారాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అది సొసైటీ బాధ్యత, not only తల్లిదండ్రులు, సొసైటీ అందరూ బాధ్యత తీసుకోవాలి. దాని గురించి ఏ మన అమ్మాయినే కాదు, పక్క అమ్మాయి కాదు, ఏ అమ్మాయికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా చెప్పుకునే ఫ్రీడమ్ మనం ఇవ్వాలి. కొన్ని ఇంట్లో చెప్పగలుగుతారు, కొన్ని భయపడతారు, చెప్పలేరు. అధికారులు చెప్పుకోగలుగుతారు. మనం కొంచెం ఫ్రెండ్లీగా ఫ్రీగా ఉండి వాళ్ళతో.
ఏర్పాటు చేసి ఉంటే బెటర్ గవర్నెన్స్, బెటర్ సర్వీస్ లేదు. పిల్లలకి ఇంకా ఎక్కువగా హక్కులు అందించడానికి అవకాశం లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ కన్వర్జెన్స్ చేస్తాం. ఇండివిజువల్ గా బై డిపార్ట్మెంట్ వైజ్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, మహిళా పోలీసులు కానీ అందరూ కూడా ఇండివిజువల్ డిపార్ట్మెంట్ వైజ్ గా వాళ్ళు చాలా బాగా అద్భుతంగా బాగా హక్కులు వాళ్ళ పరిధిలో వాళ్ళు చేసేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేస్తారు చాలా బాగా. నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ బాల హక్కులు ఉద్యమంలోనే ఉన్నాను. చాలా.